శ్రీకాకుళం జిల్లా పలాస నియోజకవర్గంలో ఎన్నికల సమీపిస్తున్న వేళ ఇప్పటికే నామినేషన్ల పర్వం ముగిసింది. పార్టీ ప్రచారాలు బాగా జోరెక్కుతున్నాయి. ప్రస్తుతం చేరికల పర్వం మొదలైంది. యువ నాయకుడు చిచ్చరపిడుగు తొరగాన వినోద్ తన అనుచరులతో ఒరిస్సి భాస్కర్, తమలంపూడి శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో సీదిరి త్రినాథ్ పర్యవేక్షణలో సుమారు రెండు వందల మంది యువత వైఎస్ఆర్సీపీ పార్టీలో చేరేందుకు సిద్ధమయ్యారు. మొదటగా యువత అంతా పలాస జీజే కాలేజీ గ్రౌండ్ వద్దకు చేరుకొని అక్కడి నుండి భారీ బైక్ ర్యాలీగా ప్రగతి భవనానికి చేరుకున్నారు. ప్రగతి భవనం వద్ద మంత్రి అప్పలరాజు వీరందరికీ కండువాలు వేసి పార్టీలోకి ఆహ్వానించడం జరిగింది. మంత్రి మాట్లాడుతూ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం జగనన్న ఆధ్వర్యంలో దీన్ని చూసి నా వెంట నడవడానికి సిద్ధమైన మీ యువతకు శుభాకాంక్షలు తెలియజేశారు. మీ అందరితో రెండు వేల ఇరవై నాలుగులో మన ప్రభుత్వం ఏర్పడితే పలాసను మరింత అభివృద్ధి చేద్దామని, నాతో పాటు మీరంతా ముందుకు సాగాలని ఆయన యువతకు పిలుపునిచ్చారు. యువ నాయకుడు వినోద్ మాట్లాడుతూ నన్ను నమ్మిన నా అభిమానులంతా నాతో పాటు వైఎస్ఆర్సీపీ పార్టీలో చేరినందుకు మీ అందరికీ శుభాభివందనాలు. మీకు తోడు తోడుగా నేనుంటా, నాకు తోడుగా డాక్టర్ సీదిరి అప్పలరాజు గారు ఉంటారని ఆయన యువతకు సందేశమిచ్చారు.
నమస్కారం అండి. పలాస నియోజకవర్గం పలాస నియోజకవర్గం మాది అమలకూడియా అమలకూడియా పంచాయతీ. ముఖ్యంగా నేను ఇందులో చేరడానికి ఏంటంటే టీడీపీలో వాళ్ళకి కూడా ఎవరిని పట్టించుకో ఎవరిని పట్టించుకోకూడదు, ఎవరిని తీసుకెళ్ళి ఏ పర్సన్ ఉంటే మనకి ఫ్యూచర్ ఎలాగుంటుందనే మినిమం ఒక ఏది కూడా తెలియదు తెలియదు అందులో ఏంటంటే భారీగా నాకు మొత్తం ప్రతి ఊరు నుంచి ప్రతి మండలం నుంచి నాకు అన్నా నువ్వు ఏదైనా రాజకీయాల్లోకి వస్తే బాగుంటుంది, మా లాంటి వాళ్ళకు ఒక ఆదర్శం, మాకు మా జీవితాలు బాగుంటాయి, నువ్వు ఉంటే మాకు ఎవరో ఏదైనా పని అవుతుందని అంటే నేను ఇప్పుడు వరకు నాలుగు సంవత్సరాల నుంచి కూడా అలాగా సైలెంట్గా ఉండడం వల్ల ఏంటంటే ఇప్పుడు ఒక ఇది ఒక మంచి నిర్ణయం అని నేను అనుకుంటున్నాను. డాక్టర్ సీదిరి అప్పలరాజు గారు తో పనిచేసి అతనికి కిందటిసారి కన్నా వచ్చిన ఓట్ల కన్నా ఈసారి అతి భారీ నుంచి భారీ భారీ మెజారిటీతో గెలిపిస్తానని ఈ యువత అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా అతనికి సపోర్ట్ చేస్తూ ఈ రోజు నుంచి రేపటి నుంచి ఓట్లకి మేము వెళ్ళి ప్రతి ఇంట ప్రతి ఇంటికి వెళ్ళి ఓట్లు మేము అడగగలం.
భారీ మెజార్టీతో గెలిపించాలి. ఇచ్చా కదా
ఎందుకు అడగలేం? ఓట్లు అడుగుతాం. ఎందుకు ఇంత అభివృద్ధి ఎవరైనా చేశారా చెప్పండి? ఇంత అభివృద్ధి ఎవరైనా చేశారా
అసలు ప్రతిపక్ష పార్టీలు అభివృద్ధి చేయలేదని చెప్తున్నాయి కదా, పలాసకి అభివృద్ధి మేము మా వల్ల అయింది.
సార్? ప్రజలు సమాధానం చెప్తారు కదా.
ఈరోజు కిడ్నీ హాస్పిటల్ ఎలాగొచ్చింది?
ఈరోజు ఈ రెండు వందల మందితో జాయిన్ అనేది జాయినింగ్ అనేది చాలా మీకు తెలిసి ఉండొచ్చు, ఇప్పుడు ఆల్రెడీ ఫోన్లు టీవీలు అంతా మీకు మీకు నిద్రలు పట్టవు. ఇది రెండు వందల మంది అయిపోదు, రేపు వెయ్యి మంది అవుతుంది. మేమంటే ఏంటో చూపిస్తాం. అప్పలరాజు గారు అప్పలరాజు గారిని ఇంకా అత్యధిక మెజారిటీతో గెలిపిస్తామని ఈ సందర్భంగా మాటిస్తున్నాను. మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగులో డాక్టర్ సీదిరి అప్పలరాజు గారే మినిస్టర్గా పలాస నుంచి మళ్ళీ వస్తున్నారు మనకి.